నడవాలి, నడవాలమ్మా బాబు, నడిపించండి. కుర్రవారు నడిపించాలి, నడిపించండి సార్. ఇక్బాల్ భాయ్ ముందుకెళ్ళి నడిపించండి, ముందుకెళ్ళి నడిపించాలి ఫాస్ట్గా. బాబు ఆటో కొంచెం ఫాస్ట్ పని. అమ్మా, తమ రెండు చేతులను జోడిస్తూ మీ అమూల్యమైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ నందమూరి రామకృష్ణ గారు, పెనమలూరు నియోజక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోడే ప్రసాద్ గారు మీ అమూల్యమైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ మన ముందుకు వస్తా ఉన్నారు. మీరు వారికి సంఘీభావం తెలియజేసి మీ పవిత్రమైన ఓటు ముద్రను ఫస్ట్ ఓటుగా గాజు గ్లాసుకు, రెండో ఓటుగా సైకిల్ గుర్తుపై వేసి అఖండ విజయం చేకూర్చమని మనకి మద్దతుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారు వల్లభనేని బాలశౌరి గారికి, బోడే ప్రసాద్ గారికి మద్దతుగా మన ముందుకు, మన ఇంటి ముందుకు, మన వీధిలోకి వస్తా ఉన్నారు. మీ అమూల్యమైన ఓటు ముద్రను గాజు గ్లాసు సైకిల్ పై వేసి మీ సంఘీభావాన్ని తెలియజేసి మాతో పాటు అడుగులో అడుగు వేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
చైతన్యవంతమైన కానూరు ఓటరు మహాశయులారా, తమ రెండు చేతులను జోడిస్తూ మీ విలువైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ రామకృష్ణ గారు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోడే ప్రసాద్ గారు మీ మద్దతు కోరుతూ మీ అమూల్యమైన ఓటును అభ్యర్థిస్తూ మన ముందుకు వస్తా ఉన్నారు. అమ్మ, మీకు అభివాదం చేస్తూ మీ అమూల్యమైన ఓటు ముద్రని అభ్యర్థిస్తూ శ్రీ నందమూరి రామకృష్ణ గారు, పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ బోడే ప్రసాద్ గారు మీ అమూల్యమైన, అతి విలువైన, అతి పవిత్రమైన ఓటు ముద్రని అభ్యర్థిస్తూ రేపు 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో చైతన్యవంతమైన కానూరు ఓటరు మహాశయులారా, తమ రెండు చేతులను జోడిస్తూ మన ముందుకు వస్తా ఉన్నారు. మీ అతి విలువైన ఓటును అభ్యర్థిస్తూ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారు, పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు బోడే ప్రసాద్ గారు.
సార్ అపార్ట్మెంట్ ఇటుపట్టు. చైతన్యవంతమైన కానూరు ఓటరు మహాశయులారా, మీ అమూల్యమైన, అతి పవిత్రమైన, అతి విలువైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ శ్రీ నందమూరి రామకృష్ణ గారు గౌరవనీయులు పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోడే ప్రసాద్ గారు మీ అమూల్యమైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ మన ముందుకు వస్తా ఉన్నారు. వారికి సంఘీభావం తెలియజేసి 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మొదటి ఓటుగా బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు పార్లమెంట్ అభ్యర్థిగా, వారి గుర్తు గాజు గ్లాస్. రెండో ఓటుగా బోడే ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు, వారి యొక్క గుర్తు సైకిల్ సైకిల్ సైకిల్. మీ అమూల్యమైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ మన ఇంటి ముందుకు మన వీధిలోకి వస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గుడు, ఈ రాక్షసుడు, ఈ సైకోని పారద్రోలటానికి మన బోడే ప్రసాద్ గారికి మద్దతుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారు మన ముందుకు విచ్చేసి ఉన్నారు. వారికి సంఘీభావం తెలియజేసి ఈ అమూల్యమైన ఓటు ముద్రను గాజు గ్లాస్ మరియు సైకిల్ పై వేసి, బాబు పైన పైన వేసుకో, సైకిల్ పైన వేసి వారికి అఖండ విజయం చేకూర్చ ప్రార్థన. అమ్మా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారు మీకు అభివాదం చేస్తూ బోడే ప్రసాద్ గారికి మద్దతుగా మన వీధిలోకి, మన కాలనీలోకి వచ్చారు. వారికి సంఘీభావం తెలియజేసి మీ పవిత్రమైన ఓటు ముద్రను 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మొదటి ఓటుగా గాజు గ్లాస్ గుర్తుపై బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. వారికి రెండవ గుర్తుగా సైకిల్ గుర్తుపై బోడే ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ నడిపించాలి, నడిపించండి అయ్యా, నడిపించాలి తమ్ముడు, నడిపించాలి. అమ్మా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారు బోడే ప్రసాద్ గారికి మద్దతుగా ఈ రోజు మన కానూరు గ్రామం విచ్చేసి ఉన్నారు. వారికి సంఘీభావం తెలియజేసి మీ అమూల్యమైన, అతి పవిత్రమైన, అతి విలువైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ బాబు ఇటే.
బాబు డీజే కొంచెం ముందు పోనీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారు పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ బోడే ప్రసాద్ గారు తమ రెండు చేతులను జోడిస్తూ మీ అమూల్యమైన ఓటు ముద్రను అభ్యర్థిస్తూ మన అపార్ట్మెంట్ కు మన వీధిలోకి వచ్చి ఉన్నారు. రేపు 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మొదటి ఓటుగా గాజు గ్లాసుకు, రెండో ఓటుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోడే ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్.
మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బోడే ప్రసాద్ గారు శ్రీ ధర్మ రెసిడెన్సీ ముందుగా వెళ్తున్నారమ్మా. అట్లాగే మన అన్న నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ రామకృష్ణ గారు, నందమూరి రామకృష్ణ గారు శ్రీ ధర్మ రెసిడెన్సీ ఎదురుగుండా నుంచి వెళ్తున్నారమ్మా. బోడే ప్రసాద్ గారు కూడా మీ అమూల్యమైన ఓట్లు అభ్యర్థించడానికి మన 80 ఫీట్ రోడ్ లోకి వచ్చారమ్మా. భవిష్యత్తులో ఈ 80 ఫీట్ రోడ్ అభివృద్ధి చేసుకోవాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని గెలిపించండి అమ్మా. మీ ఇంటి ముందుకే మీ ధర్మ రెసిడెన్సీ ముందుకు వచ్చారమ్మా. మన నందమూరి రామకృష్ణ గారు, శ్రీ బోడే ప్రసాద్ గారు మన 80 ఫీట్ రోడ్ లో ఉన్నారమ్మా. మీ ఓట్లు అభ్యర్థించడానికి ఆశీర్వదించండి.
ప్రతి ఒక్కరికి 2 ఓట్లుంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థిగా బాలశౌరి గారికి గ్లాసు గుర్తుకి, ఎమ్మెల్యే అభ్యర్థి బోడే ప్రసాద్ గారికి సైకిల్ గుర్తుపై వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నామమ్మా. ధర్మ రెసిడెన్సీ దాటారు ఇప్పుడే బోడే ప్రసాద్ గారు మన 80 ఫీట్ రోడ్ లోనే ఉన్నారు. ఈ రోడ్డు అభివృద్ధి జరగాలంటే బోడే ప్రసాద్ గారిని, బాలశౌరి గారిని గెలిపించుకోండి అమ్మా. మన నందమూరి రామకృష్ణ గారు మన 80 ఫీట్ రోడ్డుకి వచ్చారమ్మా. మన నందమూరి రామకృష్ణ గారు, బోడే ప్రసాద్ గారు మన 80 ఫీట్ రోడ్డుకి వచ్చారమ్మా. ఆశీర్వదించండి. మీ అమూల్యమైన ఓట్లు అభ్యర్థించడానికి మన శివసాయి టవర్స్ ముందుకు వచ్చారమ్మా. మన శివసాయి టవర్స్ ముందుకి, భారతీయ రెసిడెన్సీ ముందుకి బోడే ప్రసాద్ గారు, అట్లాగే నందమూరి రామకృష్ణ గారు మన 80 ఫీట్ రోడ్లోనే ఉన్నారమ్మా. భారతీయ రెసిడెన్సీ ముందు నుంచి వెళ్తున్నారమ్మా, ఆశీర్వదించండి. అట్లాగే సాయి రెసిడెన్సీ ముందు నుంచి వెళ్తున్నారమ్మా బోడే ప్రసాద్ గారు, ఆశీర్వదించండి. నందమూరి రామకృష్ణ గారు కూడా మన ఆఫీస్ ముందు, మన ఇంటి ముందు నుంచి, మన అపార్ట్మెంట్ ముందు నుంచి, మన 80 ఫీట్ రోడ్ లో వెళ్తున్నారమ్మా. మన 80 ఫీట్ రోడ్ లోనే ఉన్నారమ్మా. స్ప్రింగ్ డేల్ స్కూల్ ముందు ఉన్నారమ్మా, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి అమ్మా. My home real estate ముందు నుంచి వెళ్తున్నారమ్మా, ఆశీర్వదించండి.
రావాలమ్మా, అందరూ బయటికి రావాలి. ఒక్కసారి మన పెనమలూరు ముద్దు బిడ్డ బోడే గారి అడ్డ రావాలి, బయటికి రావాలి. జై బోడే, జై జై బోడే. రావాలమ్మా, రావాలి. మన రోడ్లోకి, మన కీర్తి భవనాల రోడ్లోకి బోడే ప్రసాద్ గారు వచ్చారు. రావాలమ్మా. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై మరియు గాజు గ్లాసు గుర్తుపై వేసి మన అభివృద్ధికి మనమే కారణం అవ్వాలమ్మా. ఈ 80 ఫీట్ రోడ్డుని సుందరంగా మార్చాలంటే అది కేవలం ఒక బోడే ప్రసాద్ గారి వల్లే అవుతుంది. కావున గమనించాలి. రావాలి మన ఏకేజే రెసిడెన్సీ ముందు నుంచి మరియు ఈ 80 ఫీట్ రోడ్లో అందరికీ బోడే ప్రసాద్ గారి ఆశీర్వచనాలు కావాలని మరీ మరీ కోరుకుంటూ మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై మరియు గాజు గ్లాసు గుర్తుపై వేసి బోడే ప్రసాద్ గారిని మరియు అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి